తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు గుంటూరులోని విగ్రహాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కొరిటెపాడు గార్డెన్ సెంటర్ నందు గల విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ముఖ్యంగా రింగ్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహానికి జనసేన పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర, పలువురు పార్టీ నేతలు పూలదండలు వేసి ఆయనకు జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పట్టణంలోని గుజ్జనగుండ్ల సెంటర్ నందు గల పార్టీ కార్యాలయంలో ప్రజా వైద్యశాల తెలుగుదేశం నాయకులు డాక్టర్ నిమ్మల శేషయ్య ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పార్టీ కార్యాలయంలో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
వెనకాల కూడా ముందుకు రా.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గుజ్జనగుండ్ల సెంటరు డాక్టర్ శేషయ్య గారి హాస్పిటల్ ఆవరణలో ఎంతో ఘనమైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని మా తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన కార్యకర్తలు, జనసేన మహిళలు అందరితో నా కార్య నా హాస్పిటల్ ఆవరణలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్టీ రామారావు గారు ఆయన తెలుగువారి గౌరవాన్ని నిలపడానికి, ఆత్మగౌరవాన్ని పెంచడానికి, ఆత్మస్థైర్యాన్ని నింపడానికి, భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే తెలుగువాడు తలెత్తుకొని తిరగడానికి, ఢిల్లీ సింహాసనం గద్దె దించడానికి ఏర్పడిన పార్టీ మా తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఆయన భారత జాతి ఉన్నంతకాలం, ఈ తెలుగు జాతి ఉన్నంతకాలం, ఈ సూర్యచంద్రాలు ఉన్నంతకాలం ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ఒక విలేకరి ఆయన్ని మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటన్నారు. ఆయన ఒకటే చెప్పాడు, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన, అభివృద్ధి నిర్మూలన, జాతీయవాదం, మత సామరస్యం అనేవి మా పార్టీ అజెండా. మీ సిద్ధాంతాలు ఏంటి అన్నారు. ఆయన జెండాను చూపించి రెపరెపలాడే నా తెలుగు జెండాను చూడండి, ఆ పచ్చదనం ప్రపంచం అంతా పచ్చగా ఉండడానికి దాంట్లో ఉన్న ఆ ఇల్లు ప్రతి పేదవాడు ప్రతి పేదవాడు కడుపు నిండా తిండి తినడానికి, నిలవ నీడ ఉండడానికి, ఒంటి నిండా కప్పుకొని గుడ్డ కప్పుకోవడానికి, ఆత్మధైర్యంతో నిలబడడానికి ఆ ఇల్లు, అలాగే ఆ చక్రం కార్మికులకి వాళ్ళకి కడుపు నిండా తిండి నిలబడడానికి అని చెప్పిన మహా వ్యక్తి మా నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించిన ఈ పార్టీని మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఎంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఒకసారి మన ఎన్టీ రామారావు గారు ఎక్కడ ఏ మీటింగ్లో చెప్పినా ఆయన చెప్పే మాటలు రెండే: తెలుగు జాతి, తెలుగువాడు, సంక్షేమం, పేదల అభివృద్ధి, ఈ తెలుగు భాష, వీటిల్ని ఆయన కలవరించిన గొప్ప వ్యక్తి మా నందమూరి తారక రామారావు గారు. ఆయన ఇరవై ఎనిమిది వర్ధంతిని నా హాస్పిటల్ ఆవరణలో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చాలా విచారకరంగా ఉన్నాయి. భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి అగ్రస్థానంలో ఉండాల్సిన ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు అధోఘాతంలో ఉంది. దీనికి కారణం ఏంటంటే మన పరిపాలకులు.